గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. ఓం కృష్ణం వందే జగద్గురుం. శిష్యులను చూచి గురువు, నాయనలారా, తల్లులారా, మనం గత తరగతిలో ప్రత్యక్ష ప్రమాణం గురించి చెప్పుకున్నాం. ప్రత్యక్ష అనుభవం లేక వచ్చిన దాన్ని ప్రత్యక్ష ప్రమాణం. దాని ద్వారా మన జీవితాన్ని ఎలా మార్చుకోవాలి, మన జీవన విధానాన్ని ఏ విధంగా అనుసరిస్తే మనకు ఆనందము, సుఖము, సంతోషము ఉంటుందో, ఇవన్నీ మనం ప్రయోజనాలు ఆశించి మనం సుఖశాంతులతో ఉంటే మన ఇంట్లో వారందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. ఎందుకంటే ఒకరిలో లోపం ఉంటే ఆ కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఉంటుంది. కనుక కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా శారీరకంగాను మానసికంగాను ఆరోగ్యంగా ఉండాలి. అలా ఉండలేకపోయినప్పుడే ఇలా అనేక సమస్యలు సృష్టించబడుతూ ఉంటాయి. దీనికి మనం ప్రత్యక్ష ప్రమాణాల ఆధారంగా మన జీవన విధానాన్ని మార్చుకోవాలి, మలుచుకోవాలి, ఎంచుకోవాలి, ఆచరించాలి. అప్పుడే ఆనందంగా ఉంటాం అని మనం తెలుసుకున్నాం. ప్రమాణంలో రెండవది రెండవది ఏమిటంటే అనుమాన ప్రమాణము. ఈ ప్రమాణంలో రెండవది అనుమాన ప్రమాణం. అంటే అనుమానిస్తూ ఉంటాము, కానీ అది నిజమై ఉంటుంది, అది నిజంగానే ఉంటుంది. అయితే మనకు చూసేంతవరకు అది నిజం అవునాక తెలియదు. ఉదాహరణకు వర్షం ఎలా పడుతుంది, ఎలా పడుతుంది అనేది మనకు అనుమాన ప్రమాణమే. పడుతూ ఉంది, మబ్బులు ఏర్పడుతున్నాయి, పడుతూ ఉన్నాయి. మనకు ఈ చక్రంలో చూస్తే సముద్ర జలాలన్నీ వేసవి కాలంలో సూర్యుని యొక్క ఎండ తీవ్రతకు, వేడిమికి నీరు ఆవిరైపోతూ ఉంటుంది. ఇది మనం నిజ జీవితం మన ఇంట్లో కూడా మనం చూస్తుంటాం. పాత్రలో నీరు పెడితే దానిపైన ఒక మూత పెట్టామంటే కొద్దిసేపటిగా నీటి బిందువులన్నీ ఆ మూతను ఆనుకుని ఉంటాయి. వేడి నీటి నుండి నీటి ఆవిరి పుట్టి అవి ఆ నీరంతా కూడా పైకి వెళుతుందని అర్థం. కూడా అదే జరుగుతుంది. నదులలోని సముద్రంలోని జలాలంతా కూడా సూర్యుని యొక్క కిరణాలను తాకి అవి పైకి వెళ్ళి మేఘాలుగా మారిపోతాయి. ఈ మేఘాలు అరణ్య సమీపంలోకి వెళ్ళినప్పుడు అరణ్య ప్రాంతాల్లో ఉన్న వృక్షాలను, వృక్షాల యొక్క కోరికను తీర్చడానికి, ఎందుకంటే వృక్షాలు ఆకర్షిస్తాయి. వర్షం లేకపోతే, నీరు లేకపోతే అవి జీవించలేవు. ఆహారం లేకుండా మనం ఎలా జీవించలేమో, మనకు ఆహారం ఇచ్చేటటువంటి, ప్రాణవాయువు ఇచ్చేటటువంటి ఆ వృక్షాలు కూడా వాటికి ఆహారం కావాలి. భూమి నుండి ఆహారం కావాలంటే జలం సమృద్ధిగా వాటి మీద పడాలి. కనుక అడవుల్లో నీళ్లు ఎవరు పోసేవారు ఉండరు. వర్షాల ఆధారంగానే అడవుల్లో నీరు నింపుతూ నింపబడుతూ ఉంటుంది. అది వర్షం ద్వారా వస్తుందని మనకు తెలుసు. ఇప్పుడు ఈ విధానం మనకు అర్థమైంది. మొదట మనం మబ్బులో నీరుంది అని అనుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది అని అటు అనుమానం కలుగుతుంది. ఇది లక్ష్య వస్తువు. లక్ష్యము అంటే ఏమి? మనం తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం. దానిని లక్షణం ద్వారా గ్రహించడం. లక్షణము అంటే మేఘాలు లక్షణంగా ఉన్నాయి. ఆ మేఘాల లక్షణం అనే వాటి నుండి వర్షం పడుతుంది. అన్ని మేఘాల నుంచి వర్షం పడుతుందా? పడదు. కొన్ని మేఘాలు మాత్రం. అంటే ఏది సముద్ర జలాలను నదీ జలాలను ఎక్కువగా ఎండ వేడిమికి ఆవిరిగా మారి పైకి వస్తుందో అవి వర్ష మేఘాలుగా మారుతాయి. ఆ వర్ష మేఘాలే మన మీదికి వర్షంగా కురుస్తుంది. అంటే లక్షణాన్ని బట్టి, ఒక ఒక వస్తువు యొక్క లక్షణాన్ని బట్టి లక్ష్య వస్తువును మనం ఛేదించాలి, తెలుసుకొని దాన్ని జ్ఞానంగా రూపొందాలి. ఇది రెండవ ప్రమాణం, అనుమాన ప్రమాణం అనబడుతుంది. ఇంకొకటి మనం చూసినట్లయితే కొద్ది దూరంలో ఒక పొగ వస్తువు కనబడుతూ ఉంటుంది. ఆ పొగ దేని నుంచి వస్తుందో మనకు అర్థం కాదు. కానీ మనం పూర్వ అనుభవం ఏం తెలుపుతుంది? మన పూర్వీకుల పెద్దలు చెప్పినటువంటిది, నిప్పు లేనిదే పొగ రాదు. నిప్పు అక్కడ ఉందో లేదో మనకు తెలియదు, కానీ పొగ ఎందుకు వస్తుంది? కొన్ని సమయాల్లో నిప్పు లేకుండా కూడా పొగ రావచ్చు. కనుక ఇది అనుమాన ప్రమాణం. నిప్పు లేకుండా పొగ ఎట్లా వస్తుందంటే, అతి మంచు ఉన్న ప్రదేశాలలో మనం చలికాలంలో చూసినట్లయితే మన నోటి నుంచి ఈ యొక్క నీటి ఆవిరి పొగ రూపంలో రావడం చూస్తూ ఉంటాం. అదేవిధంగా మంచు ఎక్కువైన ప్రాంతాల్లో మంచు నుంచి పొగ వస్తున్నట్లు పైకి కనబడుతూ ఉంటుంది. ఇలా అనేక ప్రమాణాలు మనం నిర్ధారించుకొని దాని వాస్తవాన్ని తెలుసుకోవడమే అనుమాన ప్రమాణం. మీరు బాగా చక్కగా గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఇక్కడ లక్షణము, ఒక వస్తువు యొక్క లక్షణాన్ని బట్టి మన లక్ష్యం ఏదో దాన్ని తెలుసుకొని దాన్ని ఛేదించి సాధించాలి. మనం అంటే స్త్రీలందరూ కూడా ధరించేటటువంటి బంగారు ఆభరణాలు ఎక్కడి నుంచి లభిస్తుంది? భూమి లోపల ఖనిజ రూపంలో ఉంటుంది అని మన వారు చెప్తారు. అయితే ఆ దాని లక్షణం మనం తెలుసుకున్నాం. మరి అది అవునా కాదా అని తెలుసుకోవాలంటే దాన్ని ఛేదించాలి అంటే ఎక్కడ బంగారు గనులు ఉన్నాయో, ఎక్కడ వారు తవ్వబడుతున్నారో అక్కడ వస్తున్నటువంటిది బంగారా, అది ఏమి, దాన్ని ఎలా చేస్తే బంగారుగా మారుతుంది, ఇలాంటి విషయాలన్నీ సేకరిస్తే కానీ మనకు బంగారు యొక్క అసలు స్వరూపం తెలియదు. ఇది ఇది కూడా ఒక అనుమాన ప్రమాణమే అని సత్యనిష్ఠుడు తెలియజేసి, ఇంకా మీరు మానవుల జీవన విధానంలోకి ప్రవేశించినప్పుడు వారి యొక్క శరీర అవయవ పనితీరుని, అంటే బాహ్యంగా కనబడుతున్నటువంటి పరిస్థితులను మీరు, అంటే ముఖ కవళికలు కావచ్చు, కనుల యొక్క చూపులకు బట్టి కావచ్చు, అలాంటివన్నీ గ్రహించి వాళ్ళ మనసు ఎలా ఉందో చదవగలిగేటటువంటి శక్తి రావడమే మనకు ఈ అనుమాన ప్రమాణం ద్వారా మనం గ్రహించాల్సింది అని సత్యనిష్ఠులు చెప్పి, నాయనడారా కాసంత విశ్రాంతి తీసుకొని మరలా మనం చర్చ కొనసాగిస్తాం అని ఓం తత్సత్.